To love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki jai.
Baba ki Jai.
Avatar Meher Baba ki జై. ప్రీతం మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకుని నిజాయితీ తోడను నిర్మల ప్రేమ తోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు.
జై.
అట్టి ఆచరణయుత జీవన శైలిలో జీవించున్నట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై
అందరికీ
జై బాబా.
ప్రేమపూర్వక జై బాబాలు. ఈరోజు కూడా మెహర్ ప్రభువు ఆయనతో సహజీవనం జరుపుకునే అవకాశాన్ని, భాగ్యాన్ని మనకు కలుగజేశారు. అందుకని ఆ ప్రీతమునికి శత సహస్ర కోటి పాదాభివందనాలను సమర్పించుకుంటూ నిన్నటి దినం మనం ప్రభు చరిత్రం తొమ్మిదవ భాగంలో మూడు వేల ఐదు వందల ఎనభై రెండవ పేజీలో మీద పేర చెప్పుకొని ఆపుకున్నాం. ఇప్పుడు మరి కొంచెం ముందుకు ప్రయాణం చేద్దాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు కాఫీ త్రాగి కొన్ని బ్రెడ్ ముక్కలను తిన్న తరువాత బాబా ఉపవాసం ప్రారంభమయ్యింది. మొదటి రోజున బాబా కేవలం పల్చటి టీ మాత్రమే సేవించారు. బాబా తన కార్యక్రమమును ప్రారంభించేందుకు ఉదయం తొమ్మిది గంటలకు తన క్యాబిన్లోకి ప్రవేశించి దాదాపు ఐదు గంటల పాటు అందులోనే ఉన్నారు. ఆ వాతావరణం అంతా నిశ్శబ్దంతో కూడిన ఆనందంతో నిండింది. నిశ్శబ్దంతో కూడిన ఆనందంతో నిండింది. మనకి ఆనందం వస్తే నిశ్శబ్దం ఉండదు. కానీ ప్రభు సమక్షంలో ఏమైంది? ఆనందంతో కూడినటువంటి నిశ్శబ్దం అక్కడ నిండిపోయింది. గాలి చేసే శబ్దం ఒక్కటే వినిపిస్తుంది. మధ్యాహ్నం రెండు గంటలకు బాబా శబ్దం చేసి కాకాను పిలిచారు. స్నానం చేసి మరలా వెంటనే బ్లూ బస్సులోకి వెళ్ళిపోయారు.
జూలై రెండవ తేదీన బాబా ఎక్కువ సమయాన్ని బ్లూ బస్సులోనే గడిపారు. కేవలం నీటిని మాత్రమే తీసుకుంటూ తన ఉపవాసాన్ని కొనసాగించారు. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల నుండి అర్ధరాత్రి వరకు కాపలాదారుడిగా మెహర్జీ ఉన్నాడు. అతడు కొన్ని వింత శబ్దాలను విన్నాడు. స్నానాల గది లోపల నుండి ఎవరో బొస్సు కొడుతున్న శబ్దం వినబడింది. రాత్రి పదిన్నర గంటలకు బాబా నిద్రపోతున్న గురక శబ్దం వినబడగానే ఆ వింత శబ్దం ఆగిపోయింది. రాత్రి పదకొండు యాభై ఐదు నిమిషాలకు ఉన్నట్టుండి ఒక్కసారిగా దబదబమన్న గట్టి అడుగుల శబ్దం క్యాబిన్లో నుండి వినబడింది. తరువాత కొంతసేపటికి బాబా కొరక గురక శబ్దం, ఆ అడుగుల చప్పుడు రెండు ఆగిపోయాయి. అదే సమయంలో బాబా తన మంచంపై నుండి లేచిన శబ్దం అతనికి వినబడింది. బాబా తన ఏకాంత వాసాన్ని, ఉపవాసాన్ని ఆ మరుసటి రోజు కూడా ఆ మరుసటి రోజు కూడా కొనసాగించారు. ఎత్తు ఎక్కువగా ఉన్న ఆ ద్వారం గుండా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అనేక సార్లు బాబా తల ఆ ద్వారం గుమ్మానికి తరచుగా తగులుతూ ఉండడంతో ఏకాంతానికి ఆటంకం కలిగేది. బలంగా వీస్తున్న గాలి కూడా ఆయన ప్రశాంతతను తరచుగా ఇబ్బంది పెట్టేది. జూలై మూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి అర్ధరాత్రి వరకు నారిమన్ కాపలా విధిని నిర్వహించాడు. కానీ ఆ మరునాడు నుండి కాపలాకు నిర్దేశించిన సమయాల్లో మార్పులు చేయబడ్డాయి. నారిమన్, మెహర్జీ ఒకరి తరువాత మరొకరు అర్ధరాత్రి నుండి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు కాపలా కాయాలి. జూలై నాలుగవ తేదీన బాబా రోజంతా కేవలం నీరు మాత్రమే తాగి తన ఉపవాసాన్ని కొనసాగించారు. ఐదవ తేదీ నుండి ఆయన పాలు లేని టీని తేనెతో కలిపి తీసుకోవడం ప్రారంభించారు. బాబాకు బహుశా తేనె తీసుకోవడం వల్లనేమో తనకు కడుపులో వికారంగా ఉందని చెప్పినట్టు కాక ఆ రోజు సాయంకాలం ఆరు గంటలకు తెలియజేశాడు.
జాన్, నారిమన్, మెహర్జీలు వీరంతా బాబా ఏకాంతవాస సమయంలో ఏమి చేస్తున్నారని కాకాను పదే పదే అడిగేవారు. వారందరూ ఆ సమయంలో మౌనం పాటిస్తున్నందున కాకా తన పలక పైన ఇలా వ్రాశాడు: రామ్ తన కోటలోనే ఉండి ప్రపంచంలోని వివిధ పరిస్థితుల్ని పరిశీలిస్తున్నాడు. ఆ తరువాత కాకా మళ్ళీ ఇలా వ్రాశాడు: గురువు అమృత పాదాలకు అంటుకొని ఉన్న ధూళి కణానికి కూడా నిజంగా నేను సరిపోను. ఆయన అనంతమైన దయ మరియు ప్రేమ కారణంగా మాత్రమే సేవ చేసే ఈ అవకాశాన్ని నాకు కలుగజేశారు. జూలై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు బాబా రెండు చెంచాల తేనెను, రెండు చెంచాల కొబ్బరి పాలను సేవించారు. మెహరాబాద్ లో ఉంటున్న తన మండలి వారికి ఆ రోజు ఉదయం కొన్ని ఆదేశాలను డిక్టేట్ చేసి పంపించారు. అందరూ వింటున్నారు కదా? అందరూ వింటున్నారా? పాలను మధ్యాహ్నం పన్నెండు గంటలకు మళ్ళీ పన్నెండు గంటలకు మళ్ళీ రెండు గంటలకు కూడా తీసుకున్నారు. ఆ సమయంలో ఒక గ్లాసులో పాలు లేని పల్చటి తేనీటిని కూడా తాగారు. మళ్ళీ నాలుగు గంటలకు రెండు చెంచాల తేనెను, రెండు చెంచాల కొబ్బరి నీళ్లను తాగారు. కానీ ఆయన సున్నితమైన జీర్ణాశయము తేనెను కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉండడం వల్లనేమో ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల సమయంలో బాబా వాంతి చేసుకున్నారు. జూలై ఏడవ తేదీన బాబా పాలు లేని టీని రెండు సార్లు, రెండేసి గ్లాసుల మజ్జిగను రెండు సార్లు తీసుకున్నారు. ఆ రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో బాబా క్యాబిన్ నుండి కాకా బయటకు వచ్చి జాల్ కేరావాలా మెహర్జీ నారీమల్లను ఉద్దేశించి తన పలకపై, మీ జీవిత కాలంలో మళ్ళీ ఇటువంటి సదవకాశం రాదు కనుక ఎక్కువ ప్రయోజనాన్ని పొందేలా ఉన్న సమయాన్ని ఎక్కువ ప్రయోజనాన్ని పొందేలా ఉన్న సమయాన్ని చక్కగా వినియోగించుకోండి అని రాశాడు. ఆ సందర్భంలో జాల్ తన డైరీలో రాసుకునేందుకు బాబా ఈ విధంగా అక్షరపలక ద్వారా డిక్టేట్ చేశారు.
నా ఆలోచన పర పర నా ఆలోచన పరంపరల ప్రవాహం రాత్రి పగలు నేను నిద్రిస్తున్నా మేల్కొన్నా ఇరవై నాలుగు గంటలు అలా నిరాఘాటంగా ప్రవహిస్తూనే ఉంటుంది. భగవంతుని గురించిన ఆలోచనలు వస్తాయి, మాయకు సంబంధించిన ఆలోచనలు వస్తూనే ఉంటాయి, మంచి ఆలోచనలు వస్తాయి, చెడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, యుక్తమైన ఆలోచనలు వస్తాయి, అయుక్తమైన ఆలోచనలు వస్తూనే ఉంటాయి, సత్యమైన ఆలోచనలు వస్తాయి, కలుషితమైన ఆలోచనలు వస్తూనే ఉంటాయి. పురుష స్త్రీ మండలికి సంబంధించిన ఆలోచనలు, ఈ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు అన్ని వస్తూనే ఉంటాయి. కానీ నాకేదైనా స్పష్టమైన కార్యక్రమం ఉన్నప్పుడు దానిని నిర్వర్తించడానికి నిర్దిష్టమైన సమయం అంటూ ఏదీ ఉండదు. పగటిపూట ఒక అర్ధగంట కానీ, గంట కానీ, లేదా రెండు గంటల పాటు కానీ నా కార్యక్రమం ఉండవచ్చును. లేకపోతే కొద్ది రోజుల పాటు నాకు అసలు చేయవలసిన పనే ఉండదు. అది అలా ఉంటుంది కనుక నేనేమి చేస్తున్నానంటే, నేను పనిచేసే సమయంలో కాక నా ప్రశాంతతకు ఏమాత్రం అసౌకర్యాన్ని కలుగజేయని విధంగా పనిని ఏర్పరుచుకుంటాను. కనుక దీనివల్ల మనకు ముఖ్యంగా తెలిసినది ఏమిటంటే, బాబా ఏకాంతవాసపు సమయంలో తన మండలి సభ్యుల కోసం, తన ప్రేమికుల కోసం మరియు ఈ ప్రపంచమంతటి కోసం తన కార్యక్రమాన్ని నిర్వహి నిర్వహిస్తూ ఉంటారు. సృష్టిలోని ప్రతి జీవరాశి యొక్క పరిమిత మనస్సు, ఫైనట్ మైండ్, అవతారుని విశ్వమానస్సులోని యూనివర్సల్ మైండ్ లో ఉంది. సృష్టిలోని జీవుల వ్యక్తిగత మనసులో ప్రతి క్షణం తలెత్తే ఆలోచనలు ఆ అవతారుని విశ్వ మానసానికి పూర్తిగా తెలుసు. ఈ ఏకాంతవాసపు సమయంలో ఏ వ్యక్తిగత మనస్సులో ఆలోచనలైతే తన విశ్వ మనస్సుకు చేరతాయో అటువంటి వ్యక్తిగత మనస్సులపై బాబా తన పనిని కేంద్రీకరించి తన కార్యక్రమాన్ని చేస్తారు. బాబా అక్షరఫలకం ద్వారా డిక్టేట్ చేసినప్పుడు ఆ విషయాన్నే వ్యక్తం చేశారు. మధ్యాహ్న సమయంలో వర్షపు జల్లులు పడ్డాయి. కానీ సాయంత్రానికల్లా ఆ మేఘాలన్నీ అదృశ్యమై ఆకాశమంతా నిర్మలంగా తయారైంది. మళ్ళీ ఆ రోజు సాయంత్రం ఏడు గంటలకు బాబా వద్ద నుండి కాక ఈ సందేశాన్ని తీసుకువచ్చాడు.
ఈరోజు రెండు సార్లు మజ్జిగ తీసుకున్నాను. అయినా నా ఉదరంలో మంట ఇంకా అలానే ఉంది. అందువల్ల కనీసం నీటిని కూడా తాగలేకపోతున్నాను. మొదటి అంశం ఈ ఆలోచనల ఒత్తిడి. ఇక రెండవది చేయవలసిన ఆధ్యాత్మిక, మూడవది కటిక ఉపగా ఉపవాసం. ఇక వీటన్నిటికీ తోడు కడుపులో మంట ఉందనే ఉండనే ఉంది. జూలై ఎనిమిదవ తేదీ ఉదయం పదకొండున్నర గంటలకు బాబా వద్ద నుండి తీసుకొచ్చిన సందేశాన్ని కాకా ఈ విధంగా తన పలకపై రాశాడు. బాబా పంపించిన వార్త ఏమిటంటే, ఆయన ఏమాత్రం ఆహారాన్ని తీసుకోవడం లేదు. నిరాఘాటంగా ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. ఆయన తన క్యాబిన్లోనే కూర్చున్నారు. రాత్రి పక్కపైన పరుండి ఉన్న ఆయనకి అసౌకర్యంగానే ఉంది. ఆ క్యాబిన్ పైకప్పు ఆయన తలకు రోజు తగులుతూనే ఉన్నది. కానీ ఈరోజు రాత్రి ఆ క్యాబిన్ కున్న తలుపు పైభాగం బాబా తలకు చాలా బలంగా తగలటం వలన ఆయన తల తిరుగుతున్నట్లుగా ఉంది. మధ్యాహ్నం పూట బాబా క్యాబిన్ కు ఆనుకుని ఉన్న గదిలోకి వచ్చి కూర్చొని కాకాను తన క్యాబిన్ ను శుభ్రపరచమని చెప్పారు. పదిహేను నిమిషాల తర్వాత ఆ ఏకవాసం ప్రదేశం నుండి కాకా బయటకు వస్తూ బాబా డిక్టేట్ చేసిన ఈ సందేశాన్ని తీసుకువచ్చాడు. వయస్సులో పెద్దవాడు, నా ప్రేమలో ధన్యుడు అయిన చాంజీ నా పైన అమితమైన ప్రేమ కారణంగా సాధారణంగా ప్రతి విషయానికి ఏదో ఒక ఆధ్యాత్మిక అర్థం ఉండే ఉంటుందని ఆలోచిస్తూ ఉంటాడు.
Baba.
ఒక్కసారి అండర్లైన్ చేసుకోండి. బాబా అంటున్న మాటలు, వయస్సులో పెద్దవాడు, నా ప్రేమలో ధన్యుడు, ఇది నా పైన అమితమైన ప్రేమ కారణంగా సాధారణంగా ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక ఆధ్యాత్మిక అర్థం ఉండే ఉంటుందని ఆలోచిస్తూ ఉంటాడు. సాధ్వి డైరీస్ అవి చదివితే ఈ విషయం మనకి చాలా అద్భుతంగా గోచరిస్తూ ఉంటుంది. అసలు భగవంతుడితో సంబంధం పెట్టుకున్న వాళ్ళకి ఆలోచనలు రాకూడదు. ఒకవేళ వస్తే అవి ఆ పరాత్పరుణ్ణి, ఆ ప్రీతముణ్ణి సంతోషపెట్టడం ఎలాగా అని ఆ ఆలోచనలతో అవి రావాలి. అప్పుడు ఏమవుతుంది, మనకి ఆయన మీద ప్రత్యేకమైన ప్రేమ మనకు అభివృద్ధి చెందుతుంది. అందువల్ల బాబా అంటున్నారు, నాకు ఈ మధ్య క్యాబిన్ తలుపు పైభాగం తలకు బలంగా తగలడానికి ఎటువంటి అలౌకిక శక్తుల ప్రభావాన్ని ఆపాదించవద్దు. తలకు ఇటువంటి బలమైన గాయాలు తగలడాన్ని బట్టి మనిషి సంచారం లేని దట్టమైన అడవుల్లో అతి తక్కువ ఎత్తు చీకటి గుహల్లో నివసించే యోగులు ఎంతటి ధైర్యంతో మనం అర్థం చేసుకోవాలి. సాయంత్రం ఐదు గంటలకు బాబా చిన్న కప్పులో గులాబీల రసం కలిపిన మజ్జిగను, కొద్దిగా నీటిని, కొద్దిగా నల్ల ద్రాక్ష రసాన్ని సేవించారు. బాబా జరిపిన ఏకాంత వాసంలోని ఈ రెండవ దశలో గడిచిన ఈ తొమ్మిది రోజులు అతి క్లిష్టమైన. బాబా కేవలం నాకు భగవంతుడికి తప్ప ఈ తొమ్మిది రోజుల్లో నేను ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నది వేరెవ్వరికీ తెలియదు అని తెలియజేశారు. జూలై పదవ తేదీ ఆదివారం రోజున పదకొండు గంటల నలభై నిమిషాలకు కొద్దిగా అన్నం పచ్చడితో తీసుకొని బాబా తన ఉపవాసాన్ని విరమించారు. గుస్తాద్జీ మెహరాబాద్ నుండి ఆలీషా మస్తుతో వచ్చాడు. బాబా ఆ మస్తుతో తన కార్యక్రమాన్ని ఆరంభించారు. ఆలీషా గుస్తాద్జీ మెహరాజార్లో ఉండవలసి వచ్చింది. గుస్తాజీలు కూడా ఆ సమయంలో బాబాను చూడడానికి అనుమతించారు. బాబా స్నానాల గదికి ఆనుకొని ఉన్న ఒక గదిలో వారిద్దరూ ఉన్నారు. ఆ రోజు ఉదయం ఒక అర్ధగంట సేపు బాబాను చూసేందుకు మెహరానుకు మణిని కూడా పిలిపించారు. బాబా ఇచ్చిన కొన్ని సూచనలను మళ్ళీ టైప్ చేయవలసి ఉంది. వాటి సారాంశం ఇలా ఉంది. బాబా జరుపుతున్న ఈ నలభై రోజుల ఏకాంతవాసంలో ముప్పై ఒక్క రోజుల పాటు ఇక్కడే మెహరాజాదులోనున్న ఈ క్యాబిన్లోనే ఉంటారు. అయితే మిగిలిన ఆ తొమ్మిది రోజుల గురించి బాబా పర్యావరణంలో పూర్తి మార్పులు కావాలన్నారు. అందువల్ల తాను తొమ్మిది రోజుల పాటు ఈ ప్రదేశాలకు దూరంగా ఎక్కడైనా ఉండదలిచానని, చిట్ట చివరి ఏడు రోజుల కోసం ఇక్కడికి తిరిగి వచ్చి మళ్ళీ ఇప్పట్లాగే తన ఏకాంతవాసాన్ని కొనసాగిస్తానని అన్నారు. ఈ కొత్త ప్రదేశంలో జరపబోయే తొమ్మిది రోజుల ఏకాంతవాసం కూడా ఇలాగే కఠినంగా ఉంటుంది. కానీ ఇక్కడి వాస ఏకాంతవాసంలో జరిపిన తీవ్రమైన కార్యక్రమం నుండి పూర్తి వెసులుబాటు పొందుతారు. బాబా ఇప్పటిదాకా ఏకాంతవాసంలో జరిపిన తీవ్రమైన కార్యభారపు ఒత్తిడిని తగ్గించడానికి ఈ మార్పును తలపెట్టారు. అందుచేత పూనా దగ్గరలో బాబా ఏకాంత వాసములకు వీలుగా ఉండే ప్రదేశాన్ని వెతకమని ఏరుచుకు కబురు పంపారు. తాను మెహరాజాల్లో లేనప్పుడు అక్కడ ఉండేవారందరూ ఏమేమి చేయాలో బాబా తగు ఆదేశాలు ఇచ్చారు.
ఆ రోజు రాత్రి మధ్యలో సుమారు మూడు గంటల సమయంలో బాబా క్యాబిన్ నుండి చప్పుడు వినబడడం వలన జాల్ కేరాబాలాకు మెలకువ వచ్చింది. బాబా ఆ రోజు అతి కష్టం మీద కేవలం అర్ధగంట మాత్రమే నిద్రించారు. ఆ రోజు రాత్రి మెహర్జీ కాపలా కాస్తున్నాడు. బాబా ఆ రోజు రాత్రి పన్నెండున్నర నుండి ఒంటి గంట వరకు గురకబెట్టి నిద్రపోయారని తెలియజేశాడు. గణపతి రాత్రి ఒకటి ఇరవై ఐదు నిమిషాలకు క్యాబిన్ లోపల బాబా చేసిన ఏదో శబ్దాన్ని విన్నానని, లైటు ఆరిపోవటాన్ని నేను చూశానని చెప్పాడు. ఆ తరువాత మళ్ళీ రాత్రి రెండున్నర గంటల ప్రాంతంలో బస్సు లోపల బాబా బస్సు లోపల బాబా అడుగుల చప్పుడు విన్నానని చెప్పాడు. తెల్లవారుజామున మూడు గంటలకు కాకాను పిలిచారు. అతనితో ఆ మూడు గంటలకు ఎవరైనా తలుపు తట్టిన శబ్దం ఏమైనా విన్నాడేమోనని మెహర్జీని అడగమన్నాను. అటువంటిదేమీ వినలేదని మెహర్జీ చెప్పాడు. జూలై పదకొండవ తేదీన జాన్, మెహర్జీ, నారీమన్ వివిధ ఆధ్యాత్మిక గ్రంథాల నుండి ఎంపిక చేసిన కొన్ని ముఖ్య అంశాలను బాబాకు చదివి వినిపిస్తున్నారు. వారు కూడా మౌనం పాటిస్తున్నారు. కానీ ప్రతిరోజు వారు బాబా కోసం పుస్తకాలు చదివే గంట సేపు మాత్రమే మాట్లాడడానికి వారికి అనుమతినిచ్చారు. జాన్ ఉదయం పదిన్నర గంటలకు ఉపనిషత్తులలో నుండి ఎంపిక చేసిన ఒక ప్రత్యేక అంశాన్ని చదివాడు. జొరాస్ట్రియన్ పవిత్ర గ్రంథమైన దశతిర్ నుండి ఒక సంక్షిప్త భాగాన్ని మెహర్జీ చదివాడు. మధ్యాహ్న సమయంలో క్రిస్టియానిటీకి సంబంధించిన Little Flowers of Saint Francis బ్రాకెట్లో ఫ్రాన్సిస్ అససి కథల నుండి మరియు కొన్ని ఇతర మార్మిక జ్ఞానానికి సంబంధించిన గ్రంథాల నుండి కొన్ని ముఖ్య అంశాలను నారీమన్ చదివి వినిపించాడు. ఆ రోజు సాయంత్రం బాబా నుండి ఈ క్రింది సందేశం వెలువడింది. నా ఈ ఏకాంత వాస సమయంలో కాక ఉదయం నుండి రాత్రి వరకు నాకు సంబంధించిన లెక్కలేనన్ని విధులను హృదయపూర్వకంగా కష్టపడి నిర్వర్తిస్తున్నాడు. అలాగే అన్నట్లుగా ఉంది. ఉదయం ఏడున్నర గంటలకు ఆది సీనియర్ తన కారులో అక్కడికి వచ్చి బాబా ఉన్న క్యాబిన్ దగ్గరకు సరాసరి ఆ కారును తీసుకువెళ్ళాడు. బాబా ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఎవరు ఆ సమయంలో బాబాను చూడరాదు కాబట్టి మెహరాబాద్లో ఉన్నవారందరూ వారి వారి గదుల్లోకి వెళ్ళి తలుపులను మూసేసుకున్నారు. పరివారందరికీ కూడా గదులు లోపలే ఉండి బాబా కారు వెళ్లే వరకు బయటకు రావద్దన్నారు.
బాబాతో పాటు కాకా కూడా వెళ్ళాలి. వెళ్లే ముందు అతను బాబా ఉన్న క్యాబిన్ తాళాలను మెహర్జీకి ఇచ్చాడు. కాకా అక్కడ లేని సమయంలో ఆ క్యాబిన్ను కనిపెట్టి చూడవలసిన బాధ్యతను మెహర్జీకి అప్పచెప్పారు. ఆది సీనియర్ నడుపుతున్న కారులో డ్యూక్, బాబా, కాకా, ఉస్తాజీ మరియు ఆలిషా అక్కడి నుంచి బయలుదేరారు. ఆ కారు పేరు బ్యూక్. వారి వెంట మరొక జీపులో సామానంతా వెళ్ళింది. ఆది సీనియర్ తాను నడుపుతున్న కారు అక్కడకు దగ్గరలోనే ఉన్న డ్రైనేజీ కాలువ పైన వంతెనను దాటుతుండగా కారు హారన్ మ్రోగించాడు. ఆ కారు హారన్ ధ్వనిని వింటూ మెహరాజార్లో అప్పటిదాకా గదుల్లోనే ఉన్నవారందరూ బాబా అక్కడి నుంచి వెళ్ళారు అన్నదానికి చిహ్నంగా భావించి బయటకు వచ్చారు. మెహరా, మణి, గోహెర్, రాను, నొరీనా, ఎలిజబెత్, ఆర్నవాజ్ వీరందరూ కూడా ఆ సమయంలో మెహరాజార్లోనే ఉన్నప్పటికీ మెహరా, మణి తప్ప మిగతా వారెవరు గత నెల రోజుల నుండి బాబాను చూడనే లేదు. ఒక నాలుగు లైన్లు గొప్ప గమ్మత్తుగా రాశారు చూడండి. వారందరూ భగవంతునికి భౌతికంగా దగ్గరగానే ఉంటున్నారు. వారందరూ భగవంతునికి భౌతికంగా దగ్గరగానే ఉంటున్నారు, అయినప్పటికీ ఆయనకు దూరంగానే ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచించండి. భౌతికంగా దగ్గరగా ఉండడం కానీ దూరంగా ఉండడం ఎలా? ఇది మనము చేస్తుంటాం. అంటే జనరల్గా సాధారణంగా మనో ప్రవృత్తి ఏదైతే ఉన్నదో అది సంస్కార భూయిష్టం. ఆ సంస్కార భూయిష్టమైనటువంటి ఆ మనో ప్రవృత్తి ఒకదాని మీద నిశ్చలంగా అది ఏకాగ్రత ఉంచలేదు. కనుక ఏమవుతుంది? బాబాకి దగ్గరగా ఉన్నారు కానీ దూరంగా కూడా ఉన్నారు. చాలా విచిత్రమైనటువంటి అద్భుతమైన విషయాలు ఇవి. మనమందరం ఇప్పుడు ఈ డివైస్లో బాబా మాటలు చెప్పుకుంటూ బాబాతో ఉన్నాం, కానీ సుముఖంలో లేము. సుముఖంలో లేనందువల్ల మన యొక్క మానసిక స్థితి ఏమాత్రం కూడా మార్పు చెందదు.
వారందరూ భగవంతుడికి భౌతికంగా దగ్గరగానే ఉంటున్నారు, అయినప్పటికీ ఆయనకు దూరంగానే ఉన్నారు. వారిని ఆయన దూరంలో ఉంచినా తనకు మరింత దగ్గరగా లాక్కుంటున్నారు. చూడండి, బాబా వారిని దూరంలో ఉంచినా తనకు మరింత దగ్గరగా లాక్కుంటున్నారు. బయటకు కనబడే ఈ విరుద్ధమైన పరిస్థితిని ఎవరు గ్రహించగలరు? ఆ రోజుల్లో ఆయన సశరీరంతో ఉన్నప్పుడు ఆయన చుట్టూ కూర్చుని కూడా ఆయనకు దూరంగా ఉంటున్నారు అంటే ఇక మన పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించండి. బాబా ఆ రోజు ఉదయం పది గంటలకు పూనా చేరుకున్నారు. ఏరిచ్ పంచగని రోడ్డుకు ఒక మైలు దూరంలో ఉన్న పార్వతీ కొండకు వెనుక భాగంలోని రావు బహదూర్ దూబే గారి బంగళాను బాబా కోసం అద్దెకు తీసుకున్నారు. బాబా తానుండే భవనం ఏకాంత ప్రదేశంలో ఉండాలని, ఆ ప్రాంగణంలో ఎవరికీ కనిపించకుండా తిరగడానికి ఖాళీ స్థలం ఉండాలని ఖచ్చితంగా చెప్పారు. దూబే బంగళా బాబా సూచించిన నియమాలకు అనుగుణంగా ఉంది. ఏరిచ్ తనతో ఉండడానికి బాబా అనుమతినిచ్చారు. గనీని జాలను తిరిగి పంపించేశారు. వారు ముగ్గురు మౌనం పాటిస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ తన ఏకాంతవాస సమయంలో తన సమక్షంలో మాట్లాడడానికి వారికి బాబా అనుమతినిచ్చారు. తాను ఏ కారణం చేత పూనా వచ్చారో వివరణ ఇస్తూ బాబా ఈ విధంగా చెప్పారు. మెహరాబాద్లో పంతొమ్మిది రోజుల్లో గడిపిన అత్యంత కఠినమైన ఏకాంతవాస కార్యక్రమం తర్వాత నేను కొంత విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. అయినప్పటికీ మొదలుపెట్టిన కార్యక్రమాన్ని కొనసాగిస్తాను. ఆ ఉద్దేశాన్ని దృష్టిలో ఉంచుకొని నేను కొత్త వాతావరణాన్ని, కొత్త సహచరులను ఎంచుకున్నాను. ఇంకా నేను చేసే పనిలో కూడా కొంత మార్పును చేయబోతున్నాను. మెహరాబాద్లో నేను ఏకాంతవాసంలో ఉన్నన్ని రోజులు అసలు వర్షమే లేదు. ఇప్పుడు నేను అక్కడి నుంచి బయటకు రాగానే అక్కడ వర్షం కురవడం మొదలైంది. అలాగే పూనా నగరం అంతా కూడా పెనుగాలులతో, మబ్బులతో నిండిపోయింది. ఇది ఇలానే మరికొద్ది సమయం ఉంటుంది. అంతేగాక ఈ పర్వతంపై ఈదురుగాలు ఉండేట్టు అనిపిస్తుంది. ఎప్పటిలాగానే మాయ విఘాతాలను సృష్టిస్తూ ఎప్పటిలాగానే మాయ విఘాతాలను సృష్టిస్తూ నా కార్యక్రమానికి అవరోధాన్ని ఎలా కలిగిస్తుందో మీరు చూడవచ్చు.
ఈ ఈదురు గాలి వాతావరణం ఇలాగే కొనసాగితే నేను మరలా ఈ బంగ్లా పైభాగంలో ఉన్న గదిలోకి నైనా ఏకాంతవాసం చేయవలసి ఉంటుంది, లేదా తిరిగి మెహరాబాద్కు వెళ్ళిపోవడమో జరుగుతుంది. బాబా పూనాలో ఉండే సమయంలో తన రోజువారీ తాత్కాలికమైన ప్రణాళికను ఇలా తెలియజేశారు. రోజుకు రెండు గంటల పాటు మస్తు ఆయుషాతోనూ స్థానికంగా ఉన్న మస్తులతోనూ తన పనులు జరుపుట, రెండు గంటల పాటు గనీతోనూ జాల్తోనూ తేలికపాటి సంభాషణలు, చర్చలు, పుస్తక పఠనం, పేకాట మరియు ఇతర ఆటలు ఆడుట, రెండు గంటలు ఏకాంతవాసం, రెండు గంటల పాటు చేరువలో ఉన్న అటవీ ప్రాంతంలో నడవడము లేక జనసంచారం లేని రోడ్లపై నడవడము జరుగుతుంది. నాలుగు గంటలకు రాత్రి భోజనం, డిన్నర్. ఆ సాయంత్రం బాబా గనీతో ప్రపంచ పరిస్థితుల గురించి, ఈ విపరీత వాతావరణ పరిస్థితుల గురించి చర్చించారు. బాబా కార్యభారపు ఒత్తిడిని తగ్గించేందుకు సోదరుడు జాల్ను గనీని హాస్యంతో కూడిన కథలను చెప్పమన్నారు. రాత్రి ఎనిమిదిన్నర గంటలకు బాబా విశ్రమించడానికి తన గదిలోకి వెళ్ళిపోయారు. అవతార్ మెహర్ బాబా కీ జై. మనం.